జై శ్రీమన్నారాయణ. దివ్యజ్యోతి ఆస్ట్రాలజర్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. ఈ అక్టోబర్ నెలలో కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశిలో ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర నక్షత్ర జాతకులు ఉన్నారు. వీరికి ఈ కుంభరాశి వర్తిస్తుంది కాబట్టి ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి దాన్ని తెలుసుకుంటే, ఈ అక్టోబర్ నెలలో అసలు ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశికి కొద్దిగా ఎఫెక్ట్గానే ఉంటుంది. ఎందుకంటే ఏలినాటి శని నడుస్తోంది. దానికి తోడు ఏలినాటి శనితో పాటు మీ రాశిలోకి రాహు వచ్చున్నాడు. సప్తమంలో కేతువుతో పాటు శుక్రుడు ఉన్నాడు గోచారంలో ప్రస్తుతానికి. అందువల్ల ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన సమస్యలు, మానసిక ఆందోళనలు కాస్త ఎక్కువగానే ఉంటాయి కుంభరాశి వారికి. ధనం చాలా అధికంగా వ్యయంగా ఖర్చు అవుతుంది, చాలా అధిక వ్యయం అవుతుంది మీకు. అంటే డబ్బు ఎక్కువ ఖర్చు అవుతుంది. అందువల్ల మీరు ఆ డబ్బు ఖర్చును నియంత్రణ చేసుకోవాలి. ఫస్ట్ డబ్బు ఖర్చును నియంత్రణ చేయాలి అంటే ఏం చేయాలి అంటే, మీరు తప్పకుండా ఉదయం సంధ్యా సమయంలో, సాయంత్రం సంధ్యా సమయంలో ఆవునేతితో దీపారాధన చేసి ఇంట్లో రోజు ఉదయం 11 సార్లు, సాయంత్రం 11 సార్లు లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణను మరియు ప్రతి మంగళవారము, శనివారము ఆంజనేయ స్వామికి ప్రత్యేకమైనటువంటి పూజలు, శనివారం శనివారం ఆంజనేయ స్వామికి వడమాల వేసి, ఆ వడమాల వేసిన రోజు తమలపాకులతో సహస్రనామార్చన ఆంజనేయ స్వామికి పూజ చేయించుకొని మీరు కాస్త ఆ అనారోగ్య ఆర్థిక బాధల నుంచి నివారణ పొందగలరు. మీరు ఎప్పుడైతే అనారోగ్య ఆర్థిక బాధల నుంచి నివారణ పొంది సుఖశాంతులతో ఉంటారో అక్కడి నుంచి మీరు మీ కుటుంబాన్ని చాలా చక్కగా ముందుకు నడిపించగలుగుతారు. కాబట్టి మీరు ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి అంటే మీరు తప్పనిసరిగా ఉదయం సాయంత్రం అమ్మవారి యొక్క పూజ, అలాగే ఆవునేతితో దీపారాధన చాలా ఇంపార్టెంటు. శనివారం శనివారం సహస్రనామార్చన తమలపాకులతో చాలా ఇంపార్టెంటు. అలాగే రాహువుకి, శుక్రుడికి మరియు శనికి తప్పనిసరిగా శాంతి చేయించుకోండి. అలా చేయించుకోవడం వల్ల కాస్త మీ యొక్క గ్రహస్థితి ఉపశమనంగా ఉంటుంది. మీరు ఎవరి జోలికి వెళ్లకుండా ఉన్నప్పటికీ కూడా ఏదో రకంగా మీకు మాట రావడం, అలాగే మీరు బాధపడేలాగా మిమ్మల్ని మాటలు అనడం, మీరు ఇబ్బంది పడేలాగా మిమ్మల్ని ఎదుటివారు ప్రవర్తించి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఎంతసేపు కూడా భగవన్నామస్మరణతోనే ముందుకు వెళ్ళాలి. అలాగే ప్రమాదాలు పొంచి ఉంటాయి. ఆర్థికమైన ప్రమాదాలు ఎంత దారుణంగా పొంచి ఉంటాయో అలాగే మీరు ప్రయాణించేటువంటి ప్రమాదాలు కూడా పొంచి ఉంటాయి ప్రయాణాలలో. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎల్లవేళలా మీ జోబులో, మీరు ప్రయాణించేటువంటి మీ హ్యాండ్ బ్యాగ్లోనో ఒక నిమ్మకాయ పెట్టుకోండి. దానివల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మీకు పోయి కొంతవరకు మీకు ఉపశమనం ఉండి ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉంటుంది. వారానికి ఒకసారి ఆ నిమ్మకాయ మార్చుకోండి. దానివల్ల కొంతవరకు మీకు ఉపశమనం చక్కగా లభిస్తుంది. అలాగే చెప్పినటువంటి ఆంజనేయ స్వామికి ఈ మూడు గ్రహాలకి మీరు తప్పకుండా శాంతి చేసుకోండి. మీకు ఇంకా ఈ జాతకానికి సంబంధించి ఇంకా ఈ దీనికి సంబంధించి ఎలాంటి హోమాలు చేసుకోవాలి, అలాగే మీకు వెంటనే ఎలాంటి రక్షణ కవచం కావాలి, మీకు ఎలాంటి రక్షణతో పాటు ఆర్థికపరమైన మానసికమైనటువంటి శాంతి ఆనందము కావాలి అని అనుకుంటే దానికి సంబంధించినటువంటి మీ జాతక ఫలితం, మీ గోచార గ్రహచార ఫలితానికి అనుకూలంగా మేము మీకు దానికి తగ్గట్టుగా ఆ శాంతి విధానంలో ప్రక్రియ చెప్పి చేయించగలము. కాబట్టి మీకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నా నెంబర్కి ఫోన్ చేసి మీరు ఆ వివరాలు తెలుసుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.